Hi, hello, welcome to Opinion Matters channel. నేను mr. b. చిన్నపిల్లలు సెల్ ఫోన్ చూడకూడదు. చూడటం మూలంగా చాలా నష్టం జరుగుతుంది. శారీరకమైన ఇబ్బందులు వస్తున్నాయి, మానసికమైన ఇబ్బందులు వస్తున్నాయి, వ్యక్తిత్వ వికాసం ఉండట్లేదు, చదువులు దెబ్బతింటున్నాయి. ఇలా లిస్ట్ రాసుకుంటా వెళ్తే చాలా పెద్దదే అవుతుంది. ఇన్ని చెడు పర్యవసనాలు ఉన్నాయి కాబట్టి చాలా మంది బలంగా బల్ల బుద్ధి చెప్తున్నారు, చిన్న పిల్లల్ని సెల్ ఫోన్స్ కి దూరంగా ఉంచండి అని. పోతే ఈ మ్యాటర్ కి సంబంధించి నిలదీసి ఒక విషయాన్ని మాత్రం అడగాలి అనిపిస్తుంది. అదేమిటి అంటే, సెల్ ఫోన్స్ ఎక్కువగా చూడటం మూలంగా చిన్న పిల్లలకే నష్టమా? ఫోన్ ఎక్కువగా చూడటం మూలంగా పెద్దవాళ్ళకి స్పెషల్ విటమిన్స్ వస్తాయా? ఎనర్జీ బూస్ట్ వస్తుందా? లేకపోతే బుద్ధిమంతులు అవుతారా, బలవంతులు అవుతారా? కాదు. సెల్ ఫోన్ ని ఆలోచనాత్మకంగా వివేకంగా ఉపయోగించకపోతే పిల్లలకి ఎలాంటి నష్టం జరుగుతుందో పెద్దలకు కూడా అదే మాదిరి నష్టం జరుగుద్ది. ఇంకా చెప్పాలి అంటే పిల్లల కంటే పెద్దలకే ఎక్కువగా నష్టం జరుగుతుంది. దాని మూలంగా సమాజం మీద కూడా ప్రభావం పడుతుంది. పిల్లలకి జరిగే నష్టం మూలంగా భవిష్యత్తులో పరిణామాలు ఉంటాయి. కానీ పెద్దలకు జరుగుతున్న నష్టం మూలంగా ప్రెసెంట్ లో అంటే ఇప్పుడే పరిణామాలు కనిపిస్తాయి. అవి నష్టపరిచే పరిణామాలు అయితే సమాజం చాలా ప్రమాదాలని చూడాల్సి వస్తుంది. ఆల్రెడీ చాలా జరుగుతున్నాయి. వాటిని అదుపు చేయటం కోసం ప్రభుత్వం, పోలీసు వ్యవస్థ అధికంగా కష్టపడాల్సి వస్తుంది. అదే సెల్ ఫోన్ ని ఉపయోగించడం, ఇంటర్నెట్ ని ఉపయోగించుకోవడం అనేది వివేకంగా ఉంటే సమాజానికి ఉపయోగపడుతుంది. అది ప్రమాదాల ఒత్తిడి, నేరాల ఒత్తిడి ప్రభుత్వం మీద, పోలీసు వ్యవస్థ మీద తగ్గితే వాళ్ళు ఈ విషయాల మీద కాన్సన్ట్రేషన్ తగ్గించేసి అభివృద్ధి పనుల మీద ఫోకస్ చేస్తారు. దాని మూలంగా అందరికీ ప్రయోజనం ఉంటుంది. కానీ అలా జరగటం లేదు. ఈ విషయానికి సంబంధించి చాలా మురికి పేరుకుపోయింది. సో కొన్ని వ్యవస్థల్ని ఉతికి పారేసి ఆ మురికిని వదిలించాల్సిన అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ లాంటి సమర్థవంత నాయకుడు ఆ పని చేయాల్సిన అవసరం ఉంది. ముందుగా అయితే మురికి వదిలించాల్సిన వ్యవస్థ మీడియా. మీడియా తన రేటింగ్స్ కోసం, తన ఆదాయం కోసం జనాల్ని బుర్ర ఉపయోగించనివ్వకుండా చేస్తుంది, ఆలోచించనీయకుండా చేస్తుంది. వెర్రి ముర్రి న్యూస్ తో, అవసరం లేని చర్చలతో, అవసరం లేని విశ్లేషణలతో జనాల్ని వివేకరహితుల్ని చేస్తుంది మీడియా. ఎగ్జాంపుల్, మంచు ఫ్యామిలీలో జరుగుతున్న గొడవల గురించి అంత పబ్లిసిటీ అవసరమా? ఆ విషయాల్ని డిస్కషన్ లోకి ఎందుకు తీసుకురావాలి? వాటి గురించి ఎక్కువ చర్చలు, విశ్లేషణలు ఎందుకు చేయాలి? చీమ చిటుక్కుమంటే చాలు ఆ ఫ్యామిలీలో దాని గురించి హైలైట్ చేసి మరీ తీసుకువెళ్ళిపోతున్నారు. పబ్లిక్ వాటి గురించే మాట్లాడుకుంటున్నారు. అలా వాటి గురించి మాట్లాడుకోవటం మూలంగా సమాజానికి ఏంటి ఉపయోగం? అలా మాట్లాడుకుంటున్న వాళ్ళకి ఏంటి ఉపయోగం? ఎవ్వరికి కూడా ఆ చర్చల మూలంగా ఉపయోగమే లేదు. Time waste. ఆ చర్చల మూలంగా ఎవరికైనా ఉపయోగం ఉంటది అంటే మీడియాకి, వాళ్ళకి చిల్లర మిగులుద్ది. వాళ్ళ సంపాదన కోసం జనాల ఆలోచనల్ని మలినం చేస్తున్నారు, జనాల టైం వేస్ట్ చేస్తున్నారు, వాల్యుబుల్ టైం వేస్ట్ చేస్తున్నారు. అలాంటి విషయాలు వచ్చినప్పుడు జస్ట్ ఒక న్యూస్ అలా కవర్ చేసి వదిలిపెట్టేయాలి, అంతేగాని అంత డీటెయిల్ గా అన్ని సార్లు పదే పదే చూపించాల్సిన అవసరం ఉందా? ఏంటి దానివల్ల ఉపయోగం? ఒక ఊరికి ఏమైనా ఉపయోగపడుద్దా? రాష్ట్రానికి ఏమైనా ఉపయోగపడుద్దా? దేశానికి ఏమైనా ఉపయోగపడుద్దా? ట్రంప్ ఇండియా మీద ప్రతీకార ట్యాక్స్ వేద్దామని సిద్ధం అవుతున్నాడు. వీళ్ళ గొడవ మూలంగానే ట్రంప్ మనకి ఆ ట్యాక్స్ వేస్తున్నాడా? అసలు ఆ ట్యాక్స్ గురించి ఎంతమంది మాట్లాడుతున్నారు? ఆ ట్యాక్స్ పడితే మనకి ఎలాంటి ప్రభావం ఉంటది? దాని మూలంగా మనం ఎంత నష్టపోతాం? దాని గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా? దాని గురించి ఎవరైనా చర్చిస్తున్నారా? లేదు, అవసరం లేదు. మన టైం వేస్ట్ చేసుకునే కావాలి. దానివల్ల మలినం అవటం తప్పించి మన ఆలోచనలు షార్ప్ అవ్వవు. అనవసరమైన విషయాలు ఎక్కడికక్కడ చర్చకు వస్తున్నాయి. అవసరమైన విషయాల గురించి ప్రజలు చర్చించటం లేదు. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఒక యాక్టివ్ రోల్ పోషించాల్సిన అవసరం కనపడుతుంది. ఆల్రెడీ ఆయన మొదలు పెట్టారు. ఇంకా కొంచెం యాక్టివ్ గా ఆ విషయం మీద ఫోకస్ చేస్తే ఖచ్చితంగా మార్పు చూస్తాం. పవన్ కళ్యాణ్ ఒక విషయం గురించి మాట్లాడారు అంటే అదే న్యూస్. కొంచెం స్ట్రెస్ చేసి దాని గురించి మాట్లాడారు అంటే అది సెన్సేషన్. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. రాష్ట్రంలో చాలా గ్రామాలకి ఇంకా రోడ్లు లేవు. స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతున్న కొన్ని గ్రామాలకి మౌలిక సదుపాయాలు లేకపోవటం అనేది విచారించాల్సిన విషయం. చాలా గిరిజన గ్రామాలు, ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలు సరైన రహదారి వ్యవస్థ లేకపోవటం మూలంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇంకా కొంతమంది వెనకబడి ఉన్నారు. వాళ్ళకి మనం సరైన ఫెసిలిటీస్ ఇవ్వలేకపోతున్నాం అంటే తెచ్చుకున్న స్వతంత్రానికి అవమానం. అందుకనే ఈ విషయం గురించి పవన్ కళ్యాణ్ కూడా బాధపడ్డారు. ఇమీడియట్లీగా ఏదైనా చేసేద్దామని ఆయన సంకల్పించుకున్నారు. కాకపోతే రాష్ట్రంలో ఉన్న గిరిజన గ్రామాలకి రోడ్లు వేయాలి అంటే 3000 కోట్లు అవసరం. ఇప్పుడు మన ఖజానాలో 3000 కోట్లు లేవు. అంటే ఆ అవసరాన్ని తీర్చడం కోసం 3000 కోట్లు కేటాయించడం కష్టం. అయినా సరే ఏదో రకంగా ఫండ్స్ తెచ్చి ఆ అవసరాన్ని తీరుస్తాను అని పవన్ కళ్యాణ్ నమ్మకంగా మాట్లాడారు. ఇది అవసరమైన టాపిక్. ఈ టాపిక్ జనాల్లోకి వెళ్ళాలి. ఈ టాపిక్ గురించి జనాలు చర్చించాలి. 3000 కోట్లు కావాలి. 3000 కోట్లు ఉంటే అభివృద్ధి జరుగుద్ది. దాని మూలంగా రాష్ట్రానికి ప్రయోజనం చేకూరుద్ది. ఎన్నో గిరిజన గ్రామాలు అభివృద్ధి చెందిన ప్రాంతాలతో కనెక్ట్ అవుతాయి. దాని మూలంగా అక్కడ ఉన్న వాళ్ళు కూడా అభివృద్ధి అవుతారు. దాని మూలంగా రాష్ట్రానికి ప్రత్యేకమైన ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ 3000 కోట్లు తీసుకురావాలంటే ఎలా, ఏం చెయ్యాలి? ఈ విషయానికి సంబంధించి జనాల్లో చర్చ మొదలైతే ఖచ్చితంగా పరిష్కారం దొరుకుద్ది. చాలా మందికి మంచి మంచి ఆలోచనలు రావచ్చు, కొత్త ఐడియాలు క్రియేట్ చేయొచ్చు, మంచి మంచి ప్రతిపాదనలు రావచ్చు, ప్రజలందరూ అందులో భాగం కావచ్చు, 3000 కోట్లు జమ కావచ్చు. ఒక గుడి కడుతున్నామంటే భయంతోనో భక్తితోనో వేల కోట్లు జమ అవుతున్నాయి. మంచి మంచి చర్చలతో ప్రజల్లో అవగాహన పెంచితే, వాళ్ళకి సమాజం పట్ల బాధ్యతను పెంచితే ఖచ్చితంగా అవసరమైన డబ్బు సమకూరుద్ది. ప్రజల్లో చైతన్యం తీసుకురావటం ముఖ్యం. డబ్బు ఖచ్చితంగా దానంతట అదే వస్తుంది. మనలోనే చాలా మంది తెలివి గల వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ సరైన ఆలోచనలు చేస్తే అవసరమైన డబ్బు ఖచ్చితంగా సమకూరుద్ది. సేవాభావంతో ఉన్నవారు, సమాజం పట్ల బాధ్యతతో ఉన్నవారు చాలా మంది ఉన్నారు. కాకపోతే వాళ్ళందరికీ ఒక మోటివేషన్ కావాలి. అనవసరమైన చర్చల మూలంగా మోటివేషన్ రాదు. ఉన్న మోటివేషన్ పోతది, ఇంట్రెస్ట్ పోతది, ఏమి చెయ్యాలి అనిపించదు. పవన్ కళ్యాణ్ లాంటి పవర్ఫుల్ నేత ఆ పని చేయగలరు. ఆయన తలుచుకుంటే పబ్లిక్ లో ఒక శక్తివంతమైన మోటివేషన్ ని తీసుకురాగలరు. ఆయన శక్తివంతంగా ప్రభావితం చేయటం మొదలు పెడితే సోషల్ మీడియాలోను, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోను ఎప్పటి నుంచో పేరుకుపోయిన మురికి మొత్తం ఉతికి వేయబడుతుంది. ఆయన ఇనిషియేషన్ తీసుకుంటే చాలు, ఆయన వెనుక ఒక జనవాహిని ఉంది. వాళ్ళల్లో కదలిక వస్తే ఎంత మొండి మురికైనా క్లీన్ వాష్ అయిపోతుంది. పవన్ కళ్యాణ్ కి అది సాధ్యం, ఆయన చేయగలరు. కాకపోతే ఆయనకి ఇలాంటి ఆలోచన రావాలి. వచ్చిందంటే మాత్రం మనం ఊహించని మార్పు ఈ సమాజంలో చూడొచ్చు. ఇది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏమిటో కింద కామెంట్స్ లో తెలియజేయండి. వివేకవంతమైన సమాజం కోసం Opinion Matters. నేను mr. b, మీరు చూస్తున్నారు Opinion Matters channel. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.